కోనసీమ జిల్లా పి గన్నవరం జనసేన అభ్యర్థి గిడ్డి సత్యనారాయణపై కూటమి నేతలు గుర్రుగా ఉన్నారు. అంబాజీపేట మండలం పుల్లేటికుర్రులో ఏర్పాటు చేసిన ఎన్డీఏ పార్టీల బీసీ నేతల సమావేశానికి సత్యనారాయణ హాజరు కాలేదు. దీంతో బీసీ నేతలు జనసేన అభ్యర్థిపై కారాలు మిరియాలు నూరుతున్నారు. కీలక సమావేశానికి ఎమ్మెల్యే అభ్యర్థి రాకపోతే ఎలా అని వారు ప్రశ్నిస్తున్నారు. విభేదాలు ఉన్నప్పటికీ వాటిని పరిష్కరించుకొని ఎన్నికల్లో ముందుకెళ్తామన్నారు జెడ్పీ మాజీ చైర్మన్ టీడీపీ నేత నామన రాంబాబు.
అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు మహాసేన రాజేష్, సరిపల్లి రాజేష్ గారిని పి.గన్నవరం ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. అనివార్య కారణాల వల్ల మళ్ళా గిడ్డి సత్యనారాయణ గారిని జనసేన తరపు నుంచి ఉమ్మడి అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. అయితే మేము సరిపల్లి రాజేష్ గారు కలవడం జరిగింది ఆయన్ని టికెట్ అభ్యర్థిని ప్రకటించిన వెంటనే. తర్వాత ఈ గిడ్డి సత్యనారాయణ గారు వచ్చిన దగ్గర నుంచి కూడా ఈ రోజు వరకు కూడా ఆయన ఏ విధమైన సమాచారం కూడా మాకు ఇవ్వట్లేదు. మరి ఆయన ఇవ్వకపోవడానికి కారణం ఏంటంటే మాకు అర్థం కావట్లేదు. మేము వెనకబడి తరగతి సంబంధించిన శెట్టిబలిజ కులస్తుని కనుక వీళ్ళ చిన్న చూప నాకు అర్థం కావట్లేదు. కానీ ఈ రోజు వరకు ఈ గిడ్డి సత్యనారాయణ గారు ఇంతవరకు కూడా ఒక మండల ప్రధాన కార్యదర్శిని కలవాలనే ఆయనకి ఎవరో చెప్పట్లేదా, ఆయన అనుకున్న కోటరీ చెప్పట్లేదో తెలియట్లేదు. కానీ ఈ రోజు వరకు కూడా ఆయన దగ్గర నుంచి మాకు ఏ విధమైన సమాచారం రాలేదు.
ఫస్ట్లో టీడీపీ రావడం మాకు సంతోషించాం. కానీ కొన్ని అనేక కారణాల వల్ల మహాసేన రాజేష్ని తప్పించవలసిన కారణాలు వచ్చినాయి. దాంట్లో నేను కూడా వ్యతిరేకించిన వ్యక్తిని, ఫస్ట్ వ్యతిరేకించిన వ్యక్తి నేనేనండి. అలాగే మాకు జనసేన కావడం కూడా మాకు సంతోషకరమే. కానీ కలుపుకు పోయే మనస్తత్వం జనసేన వాళ్ళకి లేదండి. అలాగే చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు కూడా నిన్న మాకు మెసేజ్ తొమ్మిది రాత్రి తొమ్మిది గంటలకు వచ్చింది. ఇండివిజువల్గా వెళ్ళిపోతామని మేము అనుకున్నాం. అలాగే ఈవేళ కూడా రాత్రి కూడా ఇది జరిగిందండి. ఈవేళ పొట్లంకలో జరిగే కార్యక్రమానికి రమ్మని ఆహ్వానం తొమ్మిది గంటలకు ఇచ్చారు. ఇంకెవరిని పిల్లలు ఏంటో అర్థం అవ్వకుండా మేము కూడా ఎవరిని సైలెంట్గా ఉన్నాం. పొద్దున్న ఎనిమిది ఎనిమిది గంటలు రమ్మన్నారు. వాళ్ళు ఏమో ఎనిమిది గంటల ముందు వెళ్ళిపోయారు వాళ్ళు జనసేన వాళ్ళు. అలాగైతే కరెక్ట్ కాదు. మొత్తం కలుపుకొని వెళ్తేనే మనం విన్ అవుతాం, ఖచ్చితంగా విన్ అవుతాం, ఇంకా దాంట్లో సందేహం లేదు. ఒక ఐదు ఆరు వేలు మెజార్టీతో బయటపడతాం, అంతకంటే మీ మించేం పడతాం. అదే టీడీపీకి ఉండి ఉంటే మాత్రం ముప్పై ఐదు వేలు నలభై వేలు లోపల మనం విన్ అయ్యేవాళ్ళం. కొంచెం ఏంటంటే ఎస్సీ బీసీలను కలుపుకొని పోవాలని నేను కోరుకుంటున్నానండి.
జనసేన అభ్యర్థి అయితే ఇప్పటివరకు మమ్మల్ని ఎవరిని అప్రోచ్ అవ్వలేదు, మమ్మల్ని పని చేయమని చెప్పలేదు. మాకు ఏమైనా భరోసా ఇచ్చి మా గ్రామంలో మమ్మల్ని పని చేయండి, లేకపోతే మాతో ప్రచారానికి రండి అని పిలిస్తే బాగుండేది. ఇప్పటివరకు అయితే అలాంటి సూచనలు కానీ మాకు ఎవరికి ఫోన్లు కానీ సమాచారాలు కానీ ఏం లేవు. అంటే మేము వెనకబడిన తరగతుల నుంచి వచ్చాము, అందువల్ల మరి చిన్న చూపు చూస్తున్నారో, లేకపోతే మా బీసీలు ఓట్లు అవసరం లేదో, లేకపోతే ఏకపక్షంగా ఒకే కులాన్ని వేసుకుని తిరుగుతున్నారైనా, అంటే ఒకే కులాన్ని జనసేనకు ముందు నుంచి ఒకే కులానికి పరిమితమని ఒక ముద్ర ఉంది, ఆ ముద్రనే ఈయన కూడా నిజం చేస్తున్నారు. మరి అది అయితే కరెక్ట్ కాదు. అందరినీ మేమందరం తెలుగుదేశం పార్టీకి కట్టుబానిసలం. చంద్రబాబు నాయుడు గారు ఏం చేయమంటే అది చేయడానికి మేము రెడీగా ఉన్నాము. ఆయన ఏం చెప్తే అదే చేస్తాము.
మేము అక్కడిక్కడ చిన్న చిన్న ఉంటే లోటుపాట్లు ఇవన్నీ కూడా మేము పరిశీలించి న్యాయం చేయటానికి న్యాయం చేస్తున్నాం, సర్దుబాటు చేస్తున్నాం. మేము అక్కడిక్కడ చిన్న చిన్న ఉంటే లోటుపాట్లు ఇవన్నీ కూడా మేము.